నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ. భాగవతంలో పోతనామాత్యుడు నర్మదా నదిని కీర్తిస్తూ నర్మదా నది గొప్పతనం గురించి చెబుతూ ఒక పద్యం రాశాడు. ఆ పద్యం గురించి నేను చెప్తాను. నర్మదా నది గొప్పతనం అనగానే మనకు ఆ పద్యం గుర్తు రావాలి. శర్మద యమదండక్షత వర్మద అతి కఠిన ముక్తి వనితా చేతో మర్మద అంబు నివారిత దుర్మద నర్మదం ధరించెన్ త్రోవన్ వటుడున్ అన్నాడు. వటుడు అనగానే మనకు భాగవతంలో గుర్తు రావాల్సింది ఎవరు? వామనుడు. వామనావతారం గురించి మాట్లాడేటప్పుడు ఈ పద్యం రాశాడు potana. వామనుడు ఆయన నడుచుకుంటూ బలిచక్రవర్తి దగ్గరికి వస్తున్నాడు. ఆ సందర్భంలో ఆయన నర్మదా నదిని దాటి వచ్చాడు. మరి పోతనామాత్యుడండి, ఆ నర్మదా నది వచ్చింది, ఇట్నుంచి అటు దూకాడు, దాటాడు, నడుచుకుంటూ వెళ్ళిపోయాడంటే కుదరదు కదా. అసలు ఆ భాగవతం పురాణం అంటేనే వర్ణించాలి, దాని గొప్పతనాన్ని వర్ణించాలి. ఒక్కొక్క ప్రాంతాన్ని, అరణ్యాన్ని, తినే భోజనం దగ్గర నుంచి అండి పడుకునే నిద్ర దగ్గర నుంచి పురాణంలో ఏదో ఒకటి ఒక కొత్త విషయం చెప్తూ ఉండాలి. అందుకే శర్మద యమదండక్షత వర్మద అతి కఠిన ముక్తి వనితా చేతో మర్మద అంబు నివారిత దుర్మద నర్మదం ధరించన్ త్రోవన్ వటుడున్ అని చెప్పి వటుడు అని రాశాడు. శర్మద అంటే శర్మ, శుభాన్నిచ్చేది. శర్మ అంటేనే శుభాన్నిచ్చేవాడు. శర్మద, దా అంటే ఇచ్చినది, శర్మద శుభాలను ఇచ్చునది. శర్మ అంటే శుభం, శర్మద అంటే శుభాలను ఇచ్చేది. ఏమిటి నర్మదా నది? యమదండక్షత వర్మద అన్నాడు. వర్మదన్, వర్మ అంటే కవచం, కాపాడేవాణ్ణి వర్మ అంటారు. వర్మ అంటే కవచం. ఏంటి కాపాడుతుంది అంటే యమదండ క్షత వర్మద. క్షత అంటే దెబ్బలు, యమదండన యముని యొక్క దెబ్బల నుంచి కాపాడే కవచం లాంటిది నర్మదా నది అన్నాడండి potana. అతి కఠిన ముక్తి వనితాచేతో మర్మద. వనిత ఏం వనిత అంటే ముక్తి వనిత అట. అతి కఠినమైనటువంటి కాంత ఎవరు అంటే ముక్తి వనిత. ముక్తి అనే స్త్రీ. మామూలుగా స్త్రీ మర్మం తెలుసుకోవడమే, స్త్రీ మనస్సు తెలుసుకోవడమే చాలా కష్టం అని చెప్పి కవులు వర్ణిస్తూ ఉంటారు. కానీ ముక్తి వనిత అంటే మోక్షకాంత అంటారు. మోక్షం ఇచ్చే అంటే మోక్షం ఇచ్చే స్త్రీ అని కాదు, మోక్షాన్ని స్త్రీతో పోల్చడం. మోక్షం యొక్క మనస్సును కూడా తెలుసుకోగలిగేంతటి గొప్పది నర్మదా నది అని వర్ణించాడండి potana. అంటే మోక్షాన్ని కూడా తీసుకొచ్చాడు చూడండి ఇక్కడ ఆ చిన్న పద్యంలో. అంబు నివారిత దుర్మద, అంబు అంటే నీరు, నివారించుట, నివారిత దుర్మద అంటే దోషాలు ఏమైనా ఉంటే వాటన్నింటినీ కడిగేస్తుంది తన నీటి చేత నర్మదా నదిలో స్నానం చేస్తే. నర్మదన్ అంటే ఆ నర్మదా నదిని తరించన్ దాటాడు వటుడు అంటే బ్రహ్మచారి. ఎవరా బ్రహ్మచారి అంటే వామనుడు. అంత గొప్పది నర్మదా నది, శుభాలనిస్తుంది, యముని దెబ్బల నుంచి కాపాడే కవచం లాంటిది, మోక్షం అనే కాంత యొక్క మనసు ఏంటో తెలుసుకునే అంతటి గొప్పది. మనం అందులో స్నానం చేస్తే మన దోషాలన్నింటినీ కడిగేస్తుంది. అలాంటి గొప్ప నర్మదా నదిని దాటాడు వామనుడు అని potana వర్ణించాడు.
కాబట్టి ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి నర్మదా నది గురించి. నర్మదా నది అనగానే అండి బాణలింగాలు గుర్తొస్తాయి, ఓంకారేశ్వర క్షేత్రం గుర్తొస్తుంది. నర్మదా నదిలో చాలా చాలా గొప్ప గొప్ప క్షేత్రాలు ఉన్నాయి, శివక్షేత్రాలు ఉన్నాయి, విష్ణు క్షేత్రాలు ఉన్నాయి. మాహిష్మతి నగరం దత్తాత్రేయుడి దేవాలయం ఉంటుంది. కార్తవీర్యార్జునుడు పరిపాలించిన ప్రాంతం మాహిష్మతి, అది కూడా నర్మదా నది దగ్గరే ఉంటుంది. చాలా గొప్ప గొప్ప క్షేత్రాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు నర్మదా నదికి వెళ్ళినప్పుడు అందులో స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు ఇతిహాసం ఛానల్లో ఇదిగో ఈ చిన్న పద్యం చెప్పాము పోతన భాగవతంలోది అని ఒకసారి గుర్తు చేసుకోండి. మరోసారి ఆ పద్యం చదివి నేను మరీ ముగిస్తాను. ఇతిహాసం ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. శర్మద యమదండక్షత వర్మద అతి కఠిన ముక్తి వనితా చేతో మర్మద అంబు నివారిత దుర్మద నర్మదం ధరించెంత్రోవన్ వటుండున్. ఇది పద్యం.